జనసేన క్రియాశీలక సభ్యత్వం పొందిన జన సైనికులకు జనసేన నాయకులు తోట నాగేష్ గురువారం సభ్యత్వ ఐడి కార్డులు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా నగేష్ మాట్లాడుతూ దేశానికి రైతు, సైనికులు ఇద్దరూ వెన్నుముక్క లాంటి వారని, వీరిద్దరూ ఏ దేశంలో బలంగా ఉంటారో ఆ దేశానికి తిరుగుండదని, మన దేశానికి వీళ్ళిద్దరూ బలమైన శక్తులుగా ఉండడం గర్వించతగ్గ విషయమన్నారు. మన టూరిస్టర్పై పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపిన దాడులకు ప్రతీకారంగా మన సైనికులు పాకిస్తాన్కి చెందిన 100 మంది ఉగ్రవాదులను అంతమొందించారన్నారు. ఈ సందర్భంగా భారత జవాన్లకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
భారతదేశం అంతా కూడా పాకిస్తాన్ చర్యలకు, కాశ్మీర్లో జరిగిన టెర్రరిస్టుల చర్యకు ధీటుగా ఈరోజు భారత సైన్యం అంతా కూడా, అలాగే అందులో వీర మహిళలు కూడా పాల్గొనడం జరిగింది. మరి వాళ్ళ ఆధ్వర్యంలో మన బార్డర్లో సుమారు 4-5 టెర్రరిస్టులు స్థావరాల మీద దాడి చేయడం, మరి అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ పేరుతోటి త్రివిధ దళాలు కూడా మరి ఒకేసారి అటాక్ చేయడం, ఇది కనీ విని ఎరగని రీతిలో 15 రోజుల్లో మన భారతదేశం కాశ్మీర్లో టూరిస్టుల మీద చేసిన చర్యకు ధీటుగా సమాధానం చెప్పి సుమారు 100 మందిని మట్టుపెట్టడం జరిగింది మన భారత సైనికులు. ఆ సందర్భంలో సైనికులందరికీ కూడా భారత ప్రజల తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తూ మీకు ఎప్పుడూ కూడా అండగా ఉంటామని భారత ప్రజలు ఈ సందర్భంలో దాని నాందిగా ఈవేళ జన సైనికులు, జన నాయకుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి ఆ కాశ్మీర్ లోయలో జరిగిన సంఘటనకి వాళ్ళందరికీ కూడా సంతాప దినాలుగా 3 రోజులు జనసేన కార్యకర్తలందరూ కూడా చేయడం జరిగింది. మరి ఈవేళ వాళ్ళకి ధీటుగా మన చర్య తీసుకుని అంతమొందించడం కూడా చాలా హర్షించదగ్గ విషయం. మరి ఆ సందర్భంలో జన సైనికులకి అందరికీ కూడా మరి మొన్న నక్కపల్లి గ్రామంలో ఈ మెంబర్షిప్ ఐడి కార్డులన్నీ కూడా శివదత్ గారు, గడ్డం బుజ్జి గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. మరి ఈవేళ కొంతమందికి ఇక్కడ ఈ కిట్లు పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. మరి ఈ సందర్భంలో ముఖ్యంగా ఏంటంటే ఈ కాశ్మీర్ ఏంటంటే జై జవాన్ జై కిసాన్ అని ఏదైతే నినాదమో అలాగే రైతు ఈ దేశానికి రైతు కావాలి, అలాగే ఈ దేశంలో సైనికులు కావాలి. ఈ రెండు ఎప్పుడు బాగుంటుందో ఆ దేశం బాగుంటుంది అన్న నానుడు పూర్వం నుంచి ఉంది కాబట్టి అందుకు జై జవాన్ జై కిసాన్. మరొకసారి భారత సైనికులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మేరా భారత్ మహాన్ కి, మేరే భారత్ మహాన్ కి జై జవాన్, జై జవాన్, జై జవాన్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఓకే.